అన్నయ్య రంగంలోకి దిగుతున్నారు. తమ్ముడి కోసం ప్రచారం చేయాలని డిసైడ్ అయ్యారు. pithapuram నుంచి పోటీ చేస్తున్న పవన్ కు మద్దతుగా మెగా కాంపౌండ్ హీరోలంతా రంగంలోకి దిగుతున్నారు. ఈ మేరకు ముహూర్తం కూడా ఫిక్స్ చేశారు. అయితే అందరికంటే ముందే mega star ఎన్నికల ప్రచారానికి వస్తున్నారని తెలియటంతో మెగా అభిమానుల్లో సందడి నెలకొంది. పొలిటికల్ సర్కిల్లో కొత్త చర్చకు దారితీస్తుంది. అయితే అప్పుడు ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థి అయిన వంగా గీతకు మద్దతుగా chiranjeevi pithapuramలో ప్రచారం చేశారు. ఆమె ఎమ్మెల్యేగా గెలిచింది. ఇప్పుడు అదే వంగా గీతకు వ్యతిరేకంగా పవన్ కు అనుకూలంగా chiranjeevi ప్రచారానికి రానుండటం ప్రాధాన్యత సంతరించుకుంది. 2019 ఎన్నికల్లో భీమవరం, గాజువాకలో పోటీ చేసిన పవన్ కు నిరాశ ఎదురైంది. ఆయన 2 చోట్ల ఓడిపోయారు. ఈసారి మాత్రం ఆ పరిస్థితి రాకూడదని గట్టిగానే డిసైడ్ అయ్యారు. తనను ఓడించేందుకు వైసీపీ ఎంతైనా తెగిస్తుందన్న అంచనాకు వచ్చారు. అందుకే ప్రచారాన్ని ముమ్మరం చేశారు. అశేష జనవాహిని నడుమ నామినేషన్ దాఖలు చేశారు. ఇప్పటికే పవన్ కు మద్దతుగా బుల్లితెర నటులు ప్రచారం చేస్తున్నారు. స్టార్ క్యాంపెయినర్లు రంగంలోకి దిగారు. ఇప్పుడు మెగా హీరోలంతా వస్తుండటంతో pithapuramలో వార్ వన్ సైడ్ అవుతుందని జన సైనికులు భావిస్తున్నారు. కొద్ది రోజుల క్రితం chiranjeevi janasena కు 5 కోట్ల రూపాయల విరాళమిచ్చారు. pawan kalyan కు చెక్కును అందజేశారు. janasena కు ఓటు వేయాలని మెగా అభిమానులకు స్పష్టమైన సంకేతాలు పంపించేశారు. అయితే అనకాపల్లి నుంచి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న సీఎం రమేష్, పెందుర్తి నుంచి janasena అభ్యర్థిగా పోటీ చేస్తున్న పంచకర్ల రమేష్ బాబు chiranjeeviని కలిశారు, మద్దతు కోరారు. వారిని ఆశీర్వదించిన chiranjeevi కూటమి అభ్యర్థులను గెలిపించాలని ఒక వీడియో బయటకు రిలీజ్ చేశారు. దీనిపై వైసీపీ నేతలు ఎంత చర్చ చేయాలో అంతలా చేశారు. pithapuram నియోజకవర్గానికి మెగా కుటుంబానికి మంచి అనుబంధం ఉంది. 2009లో ప్రజారాజ్యం పార్టీ నుంచి వంగా గీత పోటీ చేశారు. అప్పుడు ఆమె కోసం chiranjeevi ప్రచారం నిర్వహించడంతో గీత విజయం సాధించారు. ఇప్పుడు అదే నియోజకవర్గాన్ని పవన్ ఎంచుకున్నారు. వంగా గీత ఇప్పుడు ప్రత్యర్థిగా మారారు. ఇప్పుడు పవన్ కు మద్దతుగా chiranjeevi ప్రచారం చేయనున్నారు. మే 5 ఇందుకు ముహూర్తంగా నిర్ణయించారు. chiranjeeviతో పాటు మెగా హీరో రామ్ చరణ్ వస్తున్నట్లు తెలుస్తోంది. బాబాయ్ కోసం ఈ కుర్ర హీరో రంగంలోకి దిగుతున్నట్లు సమాచారం. chiranjeeviతో పాటు నాగబాబు, రామ్ చరణ్ కలిసి pithapuramలో భారీ రోడ్ షో నిర్వహిస్తారని తెలుస్తోంది. ఇందుకు సంబంధించి ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయి. సుదీర్ఘ విరామం తర్వాత రాజకీయ వేదికలపైకి chiranjeevi వస్తుండటంతో మెగా ఫ్యాన్స్ తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. chiranjeevi తన ప్రచారంలో సమకాలీన రాజకీయ అంశాలపై మాట్లాడతారా? మాట్లాడితే జగన్ పై ఎటువంటి కామెంట్స్ చేస్తారు? చంద్రబాబు గురించి ఏమైనా వ్యాఖ్యానిస్తారా? లేకుంటే పవన్ ను గెలిపించాలని మాత్రమే మాట్లాడతారా అన్నది హాట్ టాపిక్ గా మారింది.